అందరికీ నమస్తే అండి. కొన్ని కొన్ని సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చేసే పనులు చూస్తూ ఉంటే ఒళ్ళు మండిపోతూ ఉంటుందండి. వీళ్ళకి దేవుడితో రాజకీయాలు చేయడం బాగా అలవాటు అయిపోయింది. ఇప్పటి నుంచి కాదు, 2014-19 మధ్యలో కూడా ఇదే వ్యవహారాలు చేసుకొచ్చారు. ముఖ్యంగా పింక్ డైమండ్ అని చెప్పేసి అప్పట్లో విపరీతంగా దుష్ప్రచారం చేశారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని, నారా లోకేష్ గారి ఇంట్లో ఉందని చాలామంది మాట్లాడారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు. అప్పుడు ఎవరికి కూడా గుర్తుకు రాలా దేవుడితో రాజకీయాలు ఏంటి అని చెప్పేసి అని. ఇవాళ కల్తీ నెయ్యి వ్యవహారంలో అడ్డంగా దొరికేసింది కాకుండా హెరిటేజ్ పైన విషప్రచారం చేస్తూ నానాయాగి చేశారు. ఢిల్లీ హైకోర్టు ముట్టికాయలేసింది. మీరు ఎందుకు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తారో 24 గంటల్లోగా మీరు ప్రచారం చేసిన కథనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా తొలగించాలని చెప్పేసి ఢిల్లీ హైకోర్టు చెప్పుతో కొట్టింది. అది జీర్ణించుకోలేక ఇవాళ వీళ్ళ వికృత చేష్టలు చూడండి. శాసన మండలిలోకి వెంకటేశ్వర స్వామి ఫోటోలు చెప్పులు వేసుకొని షూ వేసుకొని మరీ అక్కడ ప్రదర్శిస్తున్నారంటే మరి వీళ్ళని ఏ జోడిచ్చు కొట్టాలో మాకైతే అర్థం కావట్లా. ఒకసారి వీళ్ళ ఆ వీడియో ఒకసారి చూపిస్తా చూడండి. చూసారా, చెప్పులు వేసుకొని షూలు వేసుకొని వెంకటేశ్వర స్వామి ఫోటోలు అక్కడ ప్రదర్శిస్తున్నారన్నమాట వీళ్ళు. మేము ఎవరైనా సరే ఏదైనా గుడికి వెళ్ళి వస్తే ఎవరైనా మా చేతికి ప్రసాదం ఇస్తే ఆ ప్రసాదం కూడా చెప్పులు తీసి తీసుకుంటాం మేము కదా. మరి మీకు ఏమాత్రం సిగ్గు శరం ఉందా? మీకు ఎలాగా హిందూ మతం పైన హిందూ దేవుళ్ళ పైన నమ్మకం లేదు. నమ్మకం లేకపోతే నమ్మకం లేనట్టే ఉండండి. ఇలాగా భక్తుల మనోభావాలతో ఆడుకోవద్దు. చెప్పులు వేసుకొని షూ వేసుకొని దేవుడి ఫోటోలు పట్టుకొని శాసనమండలిలోకి వెళ్ళడం ఏంటి? సిగ్గు లేకపోతే నాకు అర్థం కావట్లా. శాసనమండలిలో మీరు దేవుడి ఫోటోలు ప్రదర్శించి చెప్పులు వేసుకొని షూ వేసుకొని అక్కడికి వెళ్ళి డ్రామాలు ఆడతారా? కాస్త ఇంగిత జ్ఞానం లేదు మీకు. మీకు నమ్మకం లేదు, మీ నాయకుడికి నమ్మకం లేదు. మా గతంలో చూసాం మేము అది. నమ్మకం లేకే కదా డిక్లరేషన్ మీద సంతకం పెట్టింది కదా. సాధారణంగా వెంకటేశ్వర స్వామి గుడికి అన్యమతస్తులు ఎవరైనా వెళ్తే డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి. మాకు ఈ దేవుడిపైన నమ్మకం ఉంది, మేము నమ్ముతున్నాం కాబట్టి వచ్చామని చెప్పేసి డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి. సంతకం పెట్టమంటే ఏమన్నారు అప్పట్లో? చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొడాలి నాని చేత నీ అమ్మ మొగుడు కట్టించాడా అని మాట్లాడించారు. అంటే ఏంటి అర్థం? జగన్మోహన్ రెడ్డికి హిందూ మతం మీద కానీ హిందూ దేవుళ్ళ పైన కానీ నమ్మకం లేదు. నమ్మకం లేకుండానే 5 ఏళ్ల పాటు హిందువుల్ని మభ్యపట్టాలి కాబట్టి ఏదో రకంగా ఓట్లు రావు కాబట్టి, లేకపోతే ఓట్లు రావు కదా, ఓట్ల కోసం ఓట్ల కోసం అనేక రకాలుగా డ్రామాలు ఆడేసాడు. కేవలం ఓటు బ్యాంక్ రాజకీయం మాత్రమే అది, హిందువులు మభ్యపెట్టడానికి. ఇవాళ డైరెక్ట్గా శాసనమండలిలోకి దేవుళ్ళ ఫోటోలు, వెంకటేశ్వర స్వామి ఫోటోని చెప్పులు వేసుకొని అక్కడ ప్రదర్శిస్తున్నారంటే మేము లేచి పిచ్చి కొట్టాలి అసలు.
సిగ్గనిపించట్లా? మేము ప్రతి సందర్భంలోనూ చెప్తూనే ఉన్నాం, మీరు దేవుడితో రాజకీయాలు చేస్తున్నారు, గతంలో కూడా అలాగే చేశారు, నిరూపించలేకపోయారు. నిరూపించలేదు కదా, ఏమైంది గతంలో పింక్ డైమండ్ ఏమైంది? ఇవాళ ఇన్ని ఉపన్యాసాలు చెప్పే పోరంబోకు ఎదవలు అందరూ కూడా పింక్ డైమండ్ వ్యవహారం మర్చిపోతే ఎలా? ఆ రోజు వెంకటేశ్వర స్వామితో రాజకీయం మొదలుపెట్టింది ఎవరు? మీరు కాదా? ఇవాళ కల్తీ నెయ్యిలో దొరికేసి చివరికి కల్తీ అంటే 250 కోట్ల రూపాయలు నెయ్యి సరఫరా పేరుతో నెయ్యి కాని నెయ్యిని సప్లై చేసి 250 కోట్ల రూపాయలు తినేస్తే దానిపైన అడ్డంగా దొరికేసింది కాకుండా పైగా ఎదురుదాడి చేస్తూ, ఏది హెరిటేజ్ ఉంది, హెరిటేజ్ భాగస్వామ్యం, ఇందాపూర్ డైరీతో హెరిటేజ్కి సంబంధాలు ఉన్నాయి, ఇందాపూర్ డైరీ చంద్రబాబు నాయుడు గారిదే, మీకు అందుకు కాదు మిమ్మల్ని ఢిల్లీ హైకోర్టు చెప్పుతో కొట్టింది. ఇవాళ డైరెక్ట్గా ఫోటోలు పట్టుకెళ్ళిపోయి తయారైపోయారు అంతే. నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తున్నాడు, దేవుడితో రాజకీయాలు ఏంటి, మా నాన్నగారు జీవో నెంబర్ 746, 747 ఇచ్చేశారు, అసలు 2 కొండలు 7 కొండలు చేసిందే మా నాన్నగారు. అంత సినిమా లేదమ్మా. మార్చి 24, 2006 అనుకుంటా జీవో ఎంఎస్ నెంబర్ 338 ఇచ్చింది కూడా మీ నాన్నే. ఆ జీవోలో చాలా స్పష్టంగా ఉంది, తిరుమల పరిధి కేవలం 25.5 చదరపు కిలోమీటర్లు, అంటే ఆ చదరపు కిలోమీటర్లకి కేవలం 2 కొండలే వస్తాయి, మిగిలిన 5 కొండలు తిరుమల పరిధిలోకి రాదు అని చెప్పేసి అని జీవో ఎంఎస్ నెంబర్ 338 తీసుకొచ్చింది ఎవడో మీ నాన్న కాదా? అంటే జనాలు మర్చిపోతారా, జనాలు ఎరుపప్పర్లా అని చెప్పేసి అని వీళ్ళ అభిప్రాయం అట. ఇవాళ వీళ్ళ వికృతి చేష్టలు చూడండి, ఇక్కడ చూపిస్తా చూడండి, ఇంకా ఉంది వీడియో. ఒక్కడంటే ఒక్కడికి సిగ్గు సెరవలేదు. చివరికి తానేటి వనిత గారి చేతిలో కూడా ఫోటో పెట్టేశారండి. తానేటి వనిత గారి చేతిలో కూడా ఫోటో పెట్టేసి ఆవిడ కూడా చెప్పులతోనే ఉన్నారు. ఇంకా మీరు చేసే వికృత చేష్టలు ఇవన్నీ మాట. వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా చెప్తున్నాం మేము, నాశనం అయిపోతారు, గుర్తుపెట్టుకోండి బాగా. మీరు వెంకటేశ్వర స్వామితో రాజకీయాలు చేయడం ఇవాళ మీకు కొత్త ఏమి కాదు, మీ నాన్నగారి హయాం నుంచి స్టార్ట్ చేశారు ఇది. హిందువుల మనోభావాలతోటి కేవలం రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకుంటూ ఆ దేవుడి పైన నిందలేస్తూ దేవుడి భూములు నొక్కేయాలి, దేవుడి సొమ్ము తినేయాలి, మనం అధికారంలో ఉన్నప్పుడు దేవుడి సొమ్మునేమో పాస్టర్లకు అనేక రకాలుగా పనిచేయాలి, మనం అధికారం కోల్పోతే దేవుడు నగలో లేదంటే దేవుడికి సంబంధించిన వస్తువులు పింక్ డైమండనో ఇంకొకటనో ఇంకొకటనో చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని చెప్పేసి ప్రచారం చేయాలి. తర్వాత 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసేవు, పింక్ డైమండ్ మీద ఏ రోజు కూడా విచారణ కానీ ఇంకొకటి కానీ జరిపించే పింక్ డైమండ్ ఎక్కడుందో తేల్చావా? తేల్చలా. ఇవాళ కల్తీ నెయ్యి వ్యవహారంలో దొరికేసింది కాకుండా పైగా అడ్డగోలు వాదన. ఓ పని చేయండి, సింపుల్గా కుటుంబ సమేతంగా మీరు చెప్పుకొస్తారు కదా, నా మతం మానవత్వం అంటావు కదా, ఓకే నీ మతం మానవత్వమే అనుకుందాం కాసేపు. కుటుంబ సమేతంగా తిరుమల తిరుపతి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారా? ఏం వద్దు, నువ్వు డిక్లరేషన్ మీద సంతకం కూడా పెట్టద్దు. కుటుంబ సమేతంగా వెళ్ళావు ఏ రోజైనా సరే. చివరాఖరికి మేము ఎంతో ప్రతిష్టగా భావించే ఒక కార్యక్రమం శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు కదా, ఏ రోజైనా సరే గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా సరే, ఒక రాజశేఖర రెడ్డి మినహాయించి గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా, చంద్రబాబు నాయుడు గారైనా ఇంకొకరైనా ఇంకొకరైనా ఒక్కరే వెళ్ళి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం మీరు చూసారా? జగన్మోహన్ రెడ్డి హయాంలో సింగిల్గా ఏకాగ్గా వెళ్ళి స్వామివారికి పట్టు వస్త్రాలు ఇచ్చేసి వచ్చాడు. సతీ సమేతంగా ఇవ్వాలి స్వామివారికి పట్టు వస్త్రాలు కదా. ఆ రోజు మా భక్తుల మనోభావాలన్నింటినీ దెబ్బతీసేయడమే. అడుగు అడుగునా హిందువులు అవమానపరుస్తూ కించపరుస్తూ మా మతం పైన మా దేవుళ్ళ పైన నమ్మకం లేకుండా కేవలం ఓట్ల కోసం మాత్రమే నువ్వు రాజకీయాలు చేసుకుంటూ ఇలా పబ్బం గడుపుకోవడానికి ఏం సిగ్గనిపించట్లేదా జగన్మోహన్ రెడ్డి? ఢిల్లీ హైకోర్టు ఏం చెప్పింది? మీరు చేసేది తప్పుడు ప్రచారం, 24 గంటల్లోగా లింకులన్నింటిని కూడా తొలగించాలని చెప్పిన ఆదేశాలు ఇస్తే ఇవాళ డైరెక్ట్గా స్వామివారి ఫోటోలు చెప్పులు వేసుకొని శాసనమండలిలో ప్రదర్శిస్తారా? అసలు బుద్ధి ఉందా మీకు? అసలు అంత పెద్ద మొగోళ్ళు అయితే అసెంబ్లీకి ఎందుకు రారండి? ఇది మండలంలో చర్చ వచ్చినట్టు నాకు అర్థం కావట్లా. మనకు ప్రధానంగా ఇరుపక్షాల వాదనలు వినిపించేది, ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పేది మనకే అసెంబ్లీలో చెప్పాలి. మండలంలో చెప్పడం ఏంటి? మండలంలో మాట్లాడడం ఏంటి? నువ్వు ఎమ్మెల్యేవే కదా, మర్రా అసెంబ్లీకి రా, అసెంబ్లీలో మాట్లాడు. ఈ తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారం ఏదైతే ఉందో, హెరిటేజ్ గురించి మాట్లాడతావో, ఇంకో దాని గురించి మాట్లాడతావో, లేదంటే ఆ ల్యాబ్ రిపోర్ట్లు ఏమైనా ఉంటే తీసుకొచ్చి మాట్లాడతావో, సిట్ ఇచ్చిన రిపోర్ట్ గురించే మాట్లాడతావో, అవన్నీ కూడా అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి. అసెంబ్లీకి రాకుంటే ఏమి అప్పాబాయ మాటలు ఏంటి? ఏం కార్యక్రమాలు చేస్తున్నారు మీరు? జగన్మోహన్ రెడ్డి పార్టీ హిందూ వ్యతిరేక పార్టీ అని చెప్పేసి అని మరొకసారి రుజువైంది. మీరంతా అడ్డగోలుగా వాదించి ఏదో దేవుడితో రాజకీయాలు చేయాలనే ఆలోచన తప్పితే ఇందులో ఏమీ కనబడట్లే ఇక్కడ. ఎక్కడైనా ఈ ప్రదర్శన, ఎలాంటి ప్రదర్శనలు ఆపితే బాగుంటుంది, లేకపోతే మీకే నష్టం.